హలో అండి, మార్నింగ్ లేవగానే మా ఇంటి ముందు బాల్కనీకి వచ్చి నిల్చున్నాను. ఇంకా కట్ల పువ్వులు అయితే మంచి కలర్స్లో వైలెట్ కలర్లో పూసాయి. అబ్బా, ఎంత హ్యాపీగా అనిపించిందో. ఒక ఫ్లవర్ గార్డెన్లో నిల్చుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. పొద్దు పొద్దున్నే మనం చూసే కళ్ళకు మంచి నేచర్ అనేది కనిపిస్తే ఆ ఫీలే వేరుంటుంది. నాకైతే ఇలా ఈ డైలీ కట్ల పువ్వులు అయితే నాకు కనిపిస్తున్నాయి ఈ మధ్యలోనే అవి పూస్తున్నాయి. సో ఇంకా ఈరోజు మార్నింగ్ లేచి చూసేసరికి మంచి పర్పుల్ కలర్లో మొత్తం కూడా అవి విచ్చుకున్నాయి. ఆ ఫ్లవర్స్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ మార్నింగే ఇలా నాకు డైలీ దర్శనం ఇస్తున్నాయి. సో ఇవైతే బతుకమ్మలో కూడా పెట్టుకుంటారు, వీటిని కట్ల పూలు అంటారు. సో నా చిన్నప్పుడు అయితే చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. Thank you for watching.